బంగారు పాదరక్షలు. బ్రిటిష్ వారి పరిపాలనా కాలంలో మదురైకి రోజు పీటర్ కలెక్టర్గా ఉండేవాడు. పీటర్ ప్రతిరోజు ఆఫీసుకు గుర్రంపై వెళ్ళేవాడు. అలా వెళుతూ ఉండగా దారిలో మీనాక్షి అమ్మవారి దేవాలయం వచ్చేది. అమ్మవారి గురించి వ్యతిరేకంగా మాట్లాడుతూ వెళ్ళేవాడు. ఇలా ఉండగా ఒకనాడు అర్ధరాత్రి కలలో ఎవరో తలుపు తట్టినట్లు అనిపించి పీటర్ లేచి తలుపు తీయగా ఆభరణాలు ధరించిన సుందరమూర్తి అయిన ఒక స్త్రీ, త్వరగా బయటకు రా, ఊ బయలుదేరు అని చెప్పి వెళ్ళసాగింది. రోజు పీటర్ వెంటనే లేచి బయటకు వచ్చి ఎవరా అని బయటకు చూడసాగాడు. అలా చుట్టూ చూస్తూ ఉండగా వెనక వైపు నుంచి భయంకర శబ్దం వచ్చింది. అదిరిపడి దూరంగా ఎగిరిపడ్డాడు. వెనక్కు చూస్తే అతని ఇల్లు కుప్పకూలిపోయి ఉంది. ఈ ఆపద నుండి తనను కాపాడింది మధుర మీనాక్షియే అని మహాభక్తుడిగా మారిపోయాడు. ఉదయం ఆలయానికి వెళ్ళి రాత్రి జరిగిన విషయం అర్చకులకు చెప్పి, రాత్రి అమ్మవారు పాదరక్షలు ధరించకుండా వచ్చారు, అందువల్ల మీరు అంగీకరిస్తే అమ్మవారికి బంగారు పాదరక్షలు ఇవ్వాలని అనుకుంటూ ఉన్నాను అని అన్నాడు. అర్చకులు అందుకు ఒప్పుకున్నారు. నాలుగు వందల పన్నెండు రూపాయలతో డెబ్బై రెండు ఎమరాల్డ్స్, ఎనభై వజ్రాలతో బంగారు పాదరక్షలు అమ్మవారికి భక్తిగా ఇచ్చాడు. వాటిని పీటర్ పాదరక్షలుగా పిలుస్తారు. అప్పటి నుండి గుర్రంపై ఆఫీసుకు వెళ్ళేటప్పుడు అమ్మవారి గుడి వచ్చినప్పుడు గుర్రం దిగి చెప్పులు తీసి గుడి దాటేంత వరకు నడిచి గుర్రం ఎక్కి వెళ్ళేవాడు. రోజ్ పీటర్ ఇచ్చిన బంగారు పాదరక్షలను ప్రతి సంవత్సరం జరిగే చిత్ర ఉత్సవంలో ఉత్సవమూర్తి పాదాలకు అలంకరించి ఊరేగిస్తారు. భక్తి విశ్వాసాలకు కులమతాలతో సంబంధం లేదు.